Hey everyone, welcome to Celluloid Pulse. ఈరోజు మనం సినిమా ఎడిటింగ్లో చాలా ఫేమస్ అయిన జంప్ కట్ గురించి తెలుసుకుందాం. ఒక సీన్లో తక్షణం గేర్ మార్చినట్లు అనిపించడానికి లేదా షాక్ ఇస్తూ స్టోరీకి కొత్త వేగాన్ని ఇవ్వడానికి జంప్ కట్ చాలా పవర్ఫుల్ టెక్నిక్. కట్ అంటే ఒకే సీన్లో కంటిన్యూ షాట్స్ ఉంటాయి కదా, వాటిని కత్తిరించి మధ్యలో ఉన్న యాక్షన్ తొలగించి సడన్గా చూపించడం. జంప్ కట్ చూస్తున్నప్పుడల్లా మనకి ఒకసారిగా టైం స్కిప్ అయినట్లు లేదా అలా ఒక చిన్న జర్క్ లాగా ఒక జంప్ లాంటి ఫీలింగ్ వస్తుంది. ఉదాహరణకి ఒక క్యారెక్టర్ ఇన్ the movie ఏదో పని చేస్తూ ఉందనుకోండి, చేస్తున్న పనిని కట్ కట్గా మధ్య మధ్యలో స్టేజెస్లో చూపించడం. ఫర్ ఎగ్జాంపుల్, కుక్ చేస్తుంటే మొత్తం కుకింగ్ చూపించక్కర్లేదు, కట్ చేస్తూ కట్ చేస్తూ మొత్తం చూపించేయచ్చు. ఆ సినిమాలో ఎనీ అర్జెన్సీ చూపించడానికి లేదా కోకి ఫనీ సీన్స్ ఉంటాయి కదా, వాటిని జంప్ కట్స్ చూపిస్తారు. ఫాస్ట్ పేస్ కానీ ఒక మంచి ఎనర్జీ కానీ కొంచెం ఎక్సైట్మెంట్ ఎన్హాన్స్ చేయాలంటే జంప్ కట్ చాలా బాగా యూజ్ అవుతుంది. సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే, యానిమల్ మూవీలో రణబీర్ కపూర్ని రణబీర్ కపూర్ వాళ్ళ ఫాదర్ అంటారు, నీకు లాంగ్ హెయిర్ చాలా బాగుంటుంది అని. అప్పుడు రణబీర్ కపూర్ అంటారు, I grow it again పాప అని. అక్కడి నుంచి కట్ చేస్తే ఒక లాంగ్ హెయిర్ క్లోజప్ పడుతుంది అది.